నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. తొలి నోటిఫికేషన్ డిఎస్సి, కొత్త ప్రభుత్వం కసరత్తు, పదివేల పోస్టుల భర్తీకి ఛాన్స్, ఆ తర్వాత టీఎస్పీఎస్సి నోటిఫికేషన్స్. అయితే విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో డిఎస్సి నోటిఫికేషనే మొదటగా వెయ్యాలని ప్రభుత్వం భావిస్తూ ఉన్నది కరెక్టే. కానీ ఇంతకుముందు ఉన్న ఖాళీలనే ఇప్పుడు నోటిఫికేషన్ లాగా వేస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటిది ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సి అన్నారు కాబట్టి ప్రభుత్వం తలుచుకుంటే అవన్నీ పోస్టులు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాటిని కూడా ఈ నోటిఫికేషన్లోనే వేసి హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలి. అయితే వాస్తవంగా చూసినట్లయితే కామన్గా అడ్డంకిగా ప్రమోషన్లు అంటే టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ జారీ చేయాలంటే బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పెద్ద అడ్డంకిగా మారేటువంటి అవకాశం ఉంది. టెట్ లేకుండానే ప్రమోషన్స్ ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి టెట్ అయితే ఇంటర్నల్గా నిర్వహించాలని అనుకున్నా అది ఎన్సిటి రూల్స్ ప్రకారం టెట్ అనేటువంటిది ఇంటర్నల్గా నిర్వహించడానికి అవకాశం లేదు. అయినా సరే ఇంటర్నల్గా ఎందుకు నిర్వహించాలి? ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకే ప్రమోషన్స్ ఇవ్వండి, పెద్ద నష్టం ఏం లేదు కదా. కాబట్టి టెట్ పెట్టాలనుకుంటే టీచర్ల వరకు టెట్ కాదు, అందరికీ టెట్ పెట్టి ప్రమోషన్స్ ఇవ్వండి. టెట్ పెట్టడానికి పెద్ద అవసరం లేదు కదా. ఫార్టీ ఫైవ్ డేస్ మనం అనుకున్నది ఆరు నెలలు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే మరో పదివేల పోస్టులు అయితే కలవడానికి అవకాశం అయితే ఉంటుంది ఒకవేళ ప్రమోషన్స్ ఇస్తే. కాబట్టి ఆ రకంగా ప్రమోషన్స్ ఇచ్చి పదివేల పోస్టులు కలుస్తాయంటే తప్పకుండా ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చి టెట్టు నిర్వహించే మెగా డిఎస్సి పెట్టండి. ఎందుకంటే నిరుద్యోగులు ఎన్ని రోజులు ఆగింది అయినా వాస్తవంగా చెప్పాలంటే తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు, తర్వాత స్పెషల్ టీచర్లకు సంబంధించినటువంటి ఆ రెండు వేల పోస్టులు, ఇవన్నీ కలిపితే దాదాపుగా ఓ పన్నెండు వేలు అనుకుందాము. పన్నెండు వేల పోస్టులు అనేటువంటిది ఈ గవర్నమెంట్ వేసినటువంటిది ఏం కొత్తగా ఉండదు. కాబట్టి ఇలా అయితే ఇలా అయితే గవర్నమెంట్ పైన కొద్దిగా వ్యతిరేకత రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ప్రతిపక్షాలు కూడా మీరు కొత్తగా వేసినటువంటి పోస్టులు ఏమున్నాయనేటువంటి చెప్పడానికి అవకాశం అయితే ఉంది. ఇంకోటి ముఖ్యమంత్రి గారు ఒక విషయం అయితే చెప్పారు. ఏమని చెప్పారంటే మనకు టీచర్లకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తప్పకుండా ఒక నాలుగు గంటలు మీతో చర్చించి వివిధ సంఘాలతో తప్పకుండా తీర్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్పారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయం కూడా అందులో ఇంక్లూడ్ చేసుకుంటే తప్పకుండా నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ డిసిషన్ ఏదైనా తీసుకోవాల్సిందే. ఆ రకంగా ఆరు నెలల లోపలనే ఇవన్నీ ప్రక్రియ అయిపోతుందా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుందండి. త్రీ సెవెంటీన్ జీవో అనేటువంటిది వారం రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్లందరికీ కూడా ధర్నాలు చేసినాము, అన్నీ చేసినా కానీ అయిపోగొట్టిర్రు ప్రభుత్వం. కానీ ఇప్పుడు టెట్టు పెట్టి ప్రమోషన్స్, టెట్టు క్వాలిఫై అయిన వాళ్ళకే ప్రమోషన్స్ ఇవ్వండి, లేకుంటే అవసరం లేదు కదా, అన్ఫిట్ కదా మిగతా వాళ్ళు. కాబట్టి ఆ రకంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఒక రకమైనటువంటి జలక్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి నిరుద్యోగులకు న్యాయం జరిగేటట్టు ఏ డిసిషన్ ఉన్నా దానికి హండ్రెడ్ పర్సెంట్ స్వాగతించాల్సిందే. ఎందుకంటే మీరు ప్రమోషన్స్ ఇవ్వడము, దానికి లింకు పెట్టి కాలయాపన చేస్తే అసలు నిరుద్యోగులు నష్టపోతారు. కాబట్టి నిరుద్యోగులు నష్టపోతారంటే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాల యొక్క బీద పిల్లలందరూ కూడా నష్టపోయడానికి అవకాశం ఉంది, విద్యకు దూరం అయ్యడానికి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి పిల్లల కోసం మన ప్రభుత్వం త్వరగా ఈ ప్రక్రియ చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ప్రభుత్వానికి నివేదిక పంపిన విద్యాశాఖ, ప్రభుత్వానికి పదివేల పోస్టుల అనుమతి ఇవ్వాలని విద్యాశాఖ ప్రభుత్వానికి నివేదిక పంపినట్లు సమాచారం. అదే కామన్గా మనకు తెలుసు, అంటే ఇప్పుడున్నటువంటి ఈ వేకెన్సీ ఆధారంగానే వాళ్ళు విద్యాశాఖ అనేటువంటిది పంపడం అనేటువంటి జరిగింది. సో ఎనీ how మిత్రులారా, ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అని ఆశాభావంతో నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారు అందరూ. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆ రకంగా ఒక గుడ్ న్యూస్ చెప్పి భారీ డిఎస్ఏ వేయాలి. ఎనిమిది వేలు, తొమ్మిది వేల ఎనిమిది వందలు, పదివేలు, పన్నెండు వేలు, ఇది భారీ డిఎస్సి ఎట్లా అవుతుందండి? కాదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్స్ ఇచ్చి ఒక భారీ డిఎస్సి వేస్తే కానీ నిరుద్యోగ అభ్యర్థులు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళకు న్యాయం జరిగినట్టు అవుతుంది అనేటువంటిది నా యొక్క భావన. మీరు కూడా దీనికి సపోర్ట్ చేసిన వాళ్ళైతే yes sir we support you అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మార్నింగ్ న్యూస్లో వచ్చినా కానీ లేకుంటే లేట్ అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతేనే మన ఛానల్ను ఒక లైక్ ఇచ్చుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.